హాయ్ అండి, welcome to Swayampaakam. ఈరోజు రెసిపీ వచ్చేసి ముల్లంగితోని సాంబార్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా అంతే టేస్ట్గా ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఒక కుక్కర్ తీసుకొని ఒక అరకప్పు వరకు కందిపప్పును తీసుకోవాలండి. ఈ కందిపప్పును ఒక మూడు నాలుగు సార్లు వాష్ చేసుకొని ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని అందులో ఒక పెద్ద సైజు టమాటా ముక్కలు వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్లు ఇచ్చుకోవాలండి ఈ కందిపప్పుని. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాష్ చేసుకొని నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలండి ఈ చింతపండుని. ఇప్పుడు పెద్దవి రెండు ముల్లంగి దుంపలు తీసుకుంటున్నానండి. వీటిని పైన తోలు ఫీల్ చేసేసి ఈ సర్కిల్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. కొంచెం మందంగానే కట్ చేసుకోండి ఈ ముల్లంగి దుంపలు అనేవి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి ముల్లంగి దుంప ముక్కల్ని. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక నాలుగు ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కినాక ఆవాలు, జీలకర్ర, మెంతులు ఒక స్పూన్ దాకా వేసుకోండి. అలాగే ఒక అర స్పూను శనగపప్పు, ఒక అర స్పూను మినప్పప్పు వేసుకొని ఇవి పోపులు అనేవి ఒక థర్టీ సెకండ్స్ వేగనివ్వాలండి. ఒక థర్టీ సెకండ్స్ తర్వాత ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం, నాలుగు పచ్చిమిర్చి, రెండు కరివేపాకు రెబ్బలు, రెండు ఎండుమిర్చిని వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్ మెత్తపడిన వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఆనియన్ వేగినాక ఒక పెద్ద టమాటాని ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ టమాటా అనేది సాఫ్ట్గా కుక్ అవ్వాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల తర్వాత టమాటా అనేది మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ముల్లంగి దుంపలను వేసుకోవాలండి. ఈ ఈ ముల్లంగి ముక్కలను వేసుకున్నాం కదండి, ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నుంచి నాలుగు నాలుగు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకోవడం వల్ల ఈ పసరు వాసన అనేది పోతుందండి. ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చాయి కదండి, ఈ విధంగా సరిపోతుంది ఇంతవరకు మగ్గించుకుంటే. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలు కలుపుకున్నాక చింతపండు నానేసుకున్నాం కదండి, చింతపండు రసం అనేది ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా చింతపండు రసం వేసుకున్నాం కదండి. ఇప్పుడు పులుపు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే వాటర్ కూడా అడ్జస్ట్ చేసుకున్నాక ఒక మూత పెట్టుకొని చింతపండు రసం అనేది ఐదు నిమిషాలు మరిగించుకోవాలండి హై ఫ్లేమ్లోనే. ఇలా మరుగుతుంది కదండి చింతపండు రసం. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా కందిపప్పు యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మరిగించాలండి మూత పెట్టుకొని.
ఇలా కందిపప్పు వేసిన ఒక ఐదు నిమిషాలు మరిగిస్తున్నాం కదండి. ఇప్పుడు ఇందులో one and half spoon sambar powder వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూను ఇంగువ పౌడర్ని కూడా వేసుకోవాలి. అలా మీకు నచ్చినట్లయితే ఒక పావు ముక్క, చిన్న ముక్క అలా బెల్లం కూడా వేసుకోవాలండి. సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మీడియంలో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు మగ్గి మరిగించుకోవాలండి సాంబార్ అనేది. సాంబార్ ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోండి. ఇదిగోండి సాంబార్ రెడీ అయిపోయింది. ఈ ముల్లంగి సాంబార్ అనేది థిక్గానే ఉండాలండి, కన్సిస్టెన్సీ అనేది పలుచగా ఉంటే బాగోదు. ఇప్పుడు కొత్తిమీర గుప్పుడు అంతా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి. ఈ సాంబార్ వేడి వేడి అన్నంలోకి, ఇడ్లీలోకి, అన్నిటిలోకి బాగుంటుందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.